హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేము ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేసుకుంటామో మీకు చూపిద్దామని వచ్చేసాము. కావాల్సిన పదార్థాలు: అరటిపండుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చి మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు, బెల్లం తురుము, హనీ, వేప పువ్వు, చిటికెడు ఉప్పు, చిటికెడు మిరియాల పొడి, చింతపండు రసం. ఉగాది పచ్చడిని చాలామంది చాలా రకాలుగా తయారు చేసుకుంటారు. ఇప్పుడు మన స్టైల్ ఉగాది పచ్చడిలో ఫస్ట్ ఒక బౌల్లో చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలను యాడ్ చేసుకోవాలి. అరటిపండు ముక్కలను యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న వేప పువ్వును కూడా యాడ్ చేసుకోవాలి. చిటికెడు మిరియాల పొడి, సన్నగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చిటికెడు ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ హనీని యాడ్ చేసుకోవాలి. ఈ రుచులకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఉగాది పచ్చడి రెడీ.